శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గరుడ మహాపురాణం బ్రహ్మకాండ శ్రీహరి మహిమ సర్వేశ్వరత్వం భాగవత విష్ణు గరుడ పురాణాలపై స్వామి ప్రేమ నిరూపణం. విశ్వానికి జ్ఞాననేత్ర స్వరూపుడైన పరబ్రహ్మ శ్రీహరి స్తవనాన్నే నిత్యం చేస్తూ ఉండే సర్వశాస్త్ర తత్వజ్ఞుడు మానవ కళ్యాణం కోసం సహస్రాబ్దాల పాటు సత్రయాగాన్ని చేసి లోకరక్షక మునిపుంగవునిగా పేరుగాంచినవాడు అగు శౌనక మహర్షి ఇతర బ్రహ్మవాదులైన మహామునులతో పాటు రెండు యాగాల మధ్య విశ్రాంతి కాలంలో నైమిశారణ్యంలో తపస్సులో మునిగి ఉన్నాడు. ఆయన చాలా కాలానికి కన్నులు తెరిచేసరికి నైమిషంలోని ఇతర మహర్షులంతా వినయంగా నిలబడి వేచి ఉన్నారు. వారంతా జితేంద్రియులు, ఆకలి దప్పులు కూడా గెలవగలిగిన వారు, సత్యపరాయణులు, సంతులు, సంసారానికి సమస్త జ్ఞానాన్ని ప్రసాదించే విష్ణు భగవానునే నిరంతరం ధ్యానిస్తూ పూజిస్తూ జీవిస్తున్న పుణ్యపురుషులు. వారిలో కొందరు యజ్ఞం ద్వారా యజ్ఞపతి యొక్క తత్వాన్ని, ఇంకొందరు జ్ఞానం ద్వారా జ్ఞానాత్మక పరబ్రహ్మ తత్వాన్ని, మరికొందరు పరమభక్తి ద్వారా నారాయణ తత్వాన్ని అందిపుచ్చుకున్నారు. వారిలో సద్గోష్ఠిలో ప్రసక్తంగా ధర్మార్థ కామమోక్షాలు పొందడం అనే మాట వచ్చింది. ఆ ఉపాయాన్ని తెలుసుకోవడానికి చెప్పి జాతిని ఉద్ధరించడానికి ఒకచోట చేరారు. ఆ మునులకు 60,000 మంది ఉంటారు. వారంతా రాగద్వేషముక్తులే, సామాన్య జీవులపై అనుగ్రహం కలవారే. లోకులకు విష్ణువుపై అచంచల భక్తి కుదరాలంటే ఏం చేయాలి? ఆధిదైవిక, ఆధిభౌతిక, ఆధ్యాత్మిక సంపూర్ణ కర్మల సిద్ధి సామాన్య ప్రజలకు ఎలా సాధ్యమవుతుంది? ఇలాంటి ఎన్నో ప్రశ్నలకి సమాధానం కోసం ఆ మహా తేజస్సులంతా శౌనక మహర్షి యొక్క అభిముఖులై నిలబడ్డారు. ఆ మహాత్ముడు వీరి జిజ్ఞాస తెలుసుకుని వారికి తానే లేచి నిలబడి నమస్కరించి ఇలా అన్నాడు. మహాత్ములారా, మనందరి ఇంతటి ఉత్తమ ఉన్నత జిజ్ఞాస తీర్చగలవాడు సూత మహర్షి. వేదవ్యాసుని ప్రియ శిష్యుడైన ఆ పౌరాణికోత్తముడు ప్రస్తుతం సిద్ధాశ్రమంలో విరాజమానుడై ఉన్నాడు. పదండి, ఆ మహాముని వద్దకు పోదామని బయలుదేరాడు. సూత మహర్షి వీరిని ఆదరించి ఆసనాలు చూపించి సత్కరించిన పిమ్మట అతని ఆనతి మేరకు శౌనక మహర్షి ఆయనను ఇలా ప్రార్థించాడు. సూత భగవాన్, మేమొక జిజ్ఞాస తీరుటకై మేము ఆశ్రయించాం. ఋషిశ్రేష్ఠ, ఏ ఉపాయం ద్వారా విష్ణు భగవానుని ప్రసన్నుని చేసుకోవచ్చు? ఆయనను ఎలా పూజించాలి? ముక్తికి సాధనభూతమైన తత్వమేది? ప్రసన్న దృక్కులను వారి వైపు ప్రసరింపచేస్తూ ప్రశాంతంగా ప్రవచించసాగాడు సూత మహర్షి ఇలా. ఋషిశ్రేష్ఠులారా, విష్ణుదేవునికి, లక్ష్మీమాతకు, సరస్వతీదేవికి, వాయుదేవునికి, ఆదిశేషునికి గురుశ్రేష్ఠులైన కృష్ణద్వైపాయన వ్యాస భగవానునికి నమస్కరించి వారిచ్చిన జ్ఞానం సాయంతో నాకు వచ్చిందేదో మీకు విన్నవిస్తాను. శ్రేష్ఠతత్వ స్వరూపుడైన విష్ణు భగవానునితో సమానులు లేరు, ఉండరు, ఉండబోరు. నాస్తి నారాయణం సమం న భూతం న భవిష్యతి. ఈ సత్యవాక్యం ద్వారా మీ కార్యసిద్ధికి నేను ప్రయత్నిస్తాను. ఋషిశ్రేష్ఠ, మొట్టమొదట విష్ణు భగవానునికే ఎందుకు నమస్కరించాలి? దయచేసి చెప్పండి అన్నాడు శౌనకుడు. హే శౌనక, అన్ని వేదాల ద్వారా వేద్యుడు అనగా తెలుసుకోగనబడేవాడు, వేదశాస్త్ర పురాణ ఇతిహాసాల్లో సర్వత్రా కీర్తించబడుతున్న ఏకైక దైవతం మహావిష్ణువే కాబట్టి ఆయనే ప్రథమ వందనీయుడు. ఆయనే అందరిలోనూ జ్ఞానరూపంలో ప్రకాశిస్తాడు కాబట్టి ప్రథమ ప్రణామయోగ్యుడు. అందరిలోనూ ప్రధానుడు, అందరికంటే అన్ని విధాల అధికుడు విష్ణువే కాబట్టి ఆయనే ప్రప్రథమ సర్వప్రథమ ప్రణామయోగ్యుడు. విష్ణు సమానుడైన దేవుడు గాని, వాయు సమానుడైన గురువు గాని లేరు. విష్ణుపద సమానమైన తీర్థం లేదు. విష్ణు భక్తులతో సమానమైన భక్తులు లేరు. కలియుగంలో ఎన్నో పురాణాలు ప్రాచుర్యంలోకి వస్తాయి. అన్ని పరమ పవిత్రాలు, ముక్తిదాయకాలే అయినా మహావిష్ణువుకు ప్రత్యేక ప్రీతికరములైనవి మూడు భగవద్భక్తుల ప్రసక్తి ఎక్కువగా ఉన్నది. కలికాలంలో మనిషికి విన్నంత మాత్రాన కళ్యాణకారిగా ఉండేది, సృష్టిని మొదటిసారిగా విష్ణు రూపంగా మార్చేది, ఆయన చిన్నుండే బ్రహ్మ మహేశాదుల సృష్టి జరిగిందని వెల్లడించేది, ఎన్నో అర్థాలు తత్వాలు అనితర సాధ్యమైన తత్వజ్ఞానాన్ని ప్రతిపాదించేదైన శ్రీ భాగవత మహాపురాణం మొదటిది. విష్ణు భక్తిని ఆయన కట్టిపడేసే మంత్రసహిత శ్లోకాలను, భక్తిని పెంచే కథలను ప్రపంచానికి ప్రసాదించిన విష్ణు పురాణం రెండవది. ఇక అన్నింటికన్నా మిన్నగా ఆయనే చెప్పి తన భక్తుడైన గరుడిని పేర మానవజాతికి ఇచ్చిన గరుడ పురాణం మూడవది. గారుడాక్ష పురాణేత ప్రతిపాద్యో హరిః స్మృతః అతో హరిర్నమస్కార్యోగ నమస్కార్యోగ మ్యో యోగ్యో హరిః స్మృతః. గరుడునికి శ్రీకృష్ణుడు చెప్పిన విష్ణు మహిమ, ప్రళయాంతంలో శేషశయనుని స్తుతి, మేలుకొలుపులు. గరుత్మంతుడు ఒకమారు భూలోకంలో దర్శనమిచ్చిన శ్రీకృష్ణుని విశ్వసృష్టి విషయమై ప్రశ్నించాడు. ఆ గీతాచార్యుడు సుప్రసన్నుడై ఇలా చెప్పసాగాడు. ఓ పక్షీంద్ర, ఈ సృష్టికి మూల కారణం అవ్యయ పురుషుడైన శ్రీ మహావిష్ణువైన సర్వవ్యాపకుడు. విశ్వమంతటా నిండి ఉంటాడు. పూర్ణుడైన కారణాన్ని ఆయనే అన్ని అవతారాలు ఎత్తగలడు. అనేక రూపాలతో ఉన్న ఈ దృశ్య జగత్తుని ఏకరూపంగా చేసి ప్రళయకాలంలో తనలో లీనం చేసుకుంటాడు. ఆయన గుణాల్లో, రూపాల్లో, అవతారాల్లో, అవయవాల్లో, వైభవాది ఐశ్వర్యాల్లో భేదరూపం కనిపిస్తున్నా ఆయనకొక అభేద రూపంగానే మనం దర్శనమించాలి. అప్పుడే అజ్ఞానాంధకారం నుండి వెలుగులోకి వెళ్ళగలం. ప్రళయకాల ఆయనని ఒక అభేద రూపంగా మనం దర్శించాలి. ప్రళయకాలీన సముద్రమంతటా తానే వ్యాపకుడై శ్రీ మహావిష్ణువు అన్ని జీవరాశులను తన ఉదరంలో కలిపివేసుకుని శయనిస్తాడు.
బ్రహ్మాది దేవతలు కూడా ఆయనలో కలిసిపోయి బయటికి కనబడరు. సృష్టి మొత్తం మీద విష్ణుమూర్తి, లక్ష్మీదేవి మాత్రమే మిగిలి ఉంటారు. విష్ణుమూర్తి అలాగే ఒక కల్పం అనగా బ్రహ్మదినం, 1000 యుగాలు, 14 మన్వంతరాలు, మానవులకైతే 43 కోట్ల 20 లక్షల ఏళ్ల పాటు శయనిస్తాడు. లక్ష్మీదేవి ఆయన్ను స్తుతిస్తుంది. పర్యంక రూపంలో, వాస రూపంలో, మరెన్నో రూపాల్లో ఆమె విష్ణువును సేవిస్తుంది. శౌనక, శ్రీకృష్ణుడే స్వయంగా తన మూల రూపమైన మహావిష్ణువుని ఇలా స్తుతించాడు. హే విష్ణు, నీవందరికన్నా అన్నింటికన్నా ఉత్కృష్టుడవు. అందరు దేవతల్లోకి ఉత్తముడవు. కావున నీవు ఉత్కృష్టుడవు. నీతో సమానుడు కాని, నీకంటే అధికుడు కాని సృష్టిలోనే లేరు. నీవే ఏకమాత్ర అద్వితీయ బ్రహ్మవు. బ్రహ్మ శబ్దానికి ప్రయోగం నీవే. ముఖ్య బ్రహ్మవు నీవే. నీ తర్వాత బ్రహ్మరుద్రాదులు బ్రహ్మములగుచున్నారు. అనంత గుణ పరిపూర్ణుడవు కావున శ్రీహరివైన నిన్నే బ్రహ్మమని కూడా అంటాము. గుణాదుల పూర్ణత లేకుండుట వల్ల ఇతర దేవతలు పరబ్రహ్మం కాలేరు. నీ గుణాలు అనంతాలు, నీవే అనంతుడవు. నిన్ను నేనే కాదు, బ్రహ్మరుద్రులు కూడా పూర్తిగా తెలుసుకోవడం సాధ్యం కాలేదు. ఇంద్రాగ్ని యమాది వేల్పులు కూడా నీ గుణాలకు పూర్తిగా చూడలేరు, గానం చెయ్యలేరు. నీ పూర్ణ రూపాన్ని దేవర్షి నారదుడు, సప్తర్షులు, గంధర్వులు ఇంకెవ్వరూ పూర్తిగా దర్శించ సమర్థులు కారు. ఇక సామాన్యుల మాట చెప్పేదేముంది? నీ నుండియే దేవతల సృష్టి జరిగింది. నీ శక్తియే బ్రహ్మలో చేరి సృష్టి కార్యాన్ని నిర్వహిస్తోంది. బ్రాహ్మణులు చేసే వేదాది అధ్యయనమంతా హరినామకమే. వారు నీకు అత్యంత ప్రియులు. నాకు అంటే శ్రీకృష్ణునికి కూడా మీరే స్వామి. ఈ విషయాన్ని ముందు తెలుసుకుని వేదం చదివేవాడు ద్విజోత్తముడు. నిన్ను కాదనుకునేవాడు వేదవాది కాదు, వేదావాది. నిన్ను పూజిస్తూ వేదం చదివేవాడే వేదపాఠి. వేదవాది అనే మాట కూడా మంచి అర్థంలో లేదు. గరుడ, లోకాల్లో అజ్ఞానులైన జీవుల ద్వారా కోట్ల సంఖ్యలో అపరాధాలు, మహాపచారాలు జరుగుతూనే ఉంటాయి. అయినా పరమదయాలువైన శ్రీహరి పశ్చాత్తాప హృదయలో 3 మార్లు తన నామాన్ని ఉచ్చరిస్తే చాలు క్షమిస్తాడు. మహాపరాధ సంతి లోకే మహాత్మన్ సహస్రశః శతశః కోటిశశ్చ హరిశ్చతాన్ క్షమతే సర్వదైవ నామత్రయ స్మరణాద్వై కృపాలుహు. కల్పాంతంలో విష్ణువు మేల్కొనవలసిన వేళ దేవతలంతా ఆయన్ని ఇలా స్తుతించారు. హే ప్రభో, వేదాల ద్వారా తెలియదగిన వాడవు, యజ్ఞస్వరూపుడవు అయిన గోవింద, నీవు వేగం మా పట్ల ప్రసన్నుడవై వెంటనే మేల్కొనవలసి ఉన్నది. జగత్తును రక్షించి ఉద్ధరించవలసి ఉన్నది. ఇక నీవు యోగ నిద్రను పరిత్యజించి ఆనంద స్వరూపుడవై అరుదించాలి. ఈ జగత్తుకి సృష్టి ప్రళయము కూడా నీ సంకల్పమే. బ్రహ్మను సృష్టించి నీవు ఆయనచే జగత్తును సృష్టింపచేయవలసిన సమయం ఆసన్నమైంది. రుద్రుని సంహారకునిగా నిలపవలసింది కూడా నీవే. హరి, ఓ మురారి, కల్పాదిని కల్పాంతాన్ని చేయడానికి నీవు మేల్కొని రావాలి. ఓ మహాత్మా, జగత్తంతటా అలముకొని ఉన్న దుఃఖ స్వరూప అంధకారాన్ని దూరం చెయ్యాలి. ఓ దేవదేవ, భక్తుల దుఃఖాన్ని చూస్తే నీవు కూడా దుఃఖితుడవైపోయేటంత కరుణా సముద్రుడివి. లేచి మమ్ము కాచు. నారాయణ, వాసుదేవ, కృష్ణ, అచ్యుత, మాధవ, దయామూర్తి, లక్ష్మీపతి, నీకు శతకోటి నమస్కారాలు. సరస్వతీశ, రుద్రేశ, అంబికేశ, చంద్రేశ, శచీపతి, నీవు బ్రాహ్మణులకు గోవులకు స్వామివి. నీ పేరే శాస్త్రప్రియుడు. ఋగ్వేద యజుర్వేద ప్రియ మేలుకో. నిదానమూర్తి మమ్మేలుకో. హే సామాధర్వ ప్రియ మురారి, పురాణమూర్తివి, స్తుతిప్రియుడవు అగు విచిత్రమూర్తి మేలుకో. ఈ స్తుతికి బద్ధుడై భగవంతుడైన మహావిష్ణువు యోగనిద్రను త్యజిస్తాడు. ఓం శాంతి శాంతి శాంతి.